Hello, welcome to lucky channel.
Telugu చిత్రసీమలో సత్యభామ క్యారెక్టర్ గురించి తలుచుకుంటే టక్కున గుర్తొచ్చే పేరు ఆమెది. అంతకు ముందు ఎంతో మంది ఆ పాత్రలు చేసినా కూడా ఆమెను మాత్రమే తలుచుకుంటారు. అంతటి క్రేజ్ సంపాదించుకుంది ఆమె. అసలు నిజంగానే సత్యభామ ఇలానే ఉండేదా, మళ్ళీ సత్యభామ భువిలో పుట్టిందా అన్నట్లు ఆ పాత్రకు ప్రాణం పోసింది ఆమె. ఆమె సినిమాల్లోనే కాదు రాజకీయాల్లోనూ రెబల్గా పేరు తెచ్చుకుంది. ఎవరైనా వద్దంటే చాలు ఆ పని మాత్రమే చేసేది. ఆమె గురించి తెలుసుకునే ముందు
అంతకంటే ముందు మా ఛానల్ను ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం బెల్ నొక్కండి.
సినిమాల్లో ఎంత రెబల్గా బిహేవ్ చేసిందో రాజకీయాల్లోనూ అదే విధంగా బిహేవ్ చేద్దామని చూస్తే కాస్త ఇబ్బందే. హేమాహేమీలు ఉండే రాజకీయాల్లో మహిళ ఎదగడమే కష్టం. అందున జమున లాంటి వాళ్ళకి మరీ కష్టం. ఈ విషయాన్ని చాలా లేటుగా తెలుసుకుంది జమున. అయినా తాను అనుకున్నది సాధించడానికి మాత్రం వెనుకాడలేదు ఆమె. రాజకీయంగా ఎదగడానికి ఎన్నో ప్రయత్నాలు చేసింది. NTR కంటే ముందే జమున ఎనభైవ దశకం మొదట్లోనే నాటి ప్రధాని ఇందిరాగాంధీ కోరిక మేరకు కాంగ్రెస్లో చేరారు. అయితే అంత చురుగ్గా రాజకీయాల్లో పాల్గొనలేదు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీని స్థాపించినప్పుడు రాజకీయంగా జమున ఆయనను తీవ్రంగా వ్యతిరేకించారు. NTR ని ఢీకొనే విధంగా మాట్లాడటం, రాజకీయంగా విభేదించడం ఆనాడు చిత్ర పరిశ్రమలో తీవ్ర చర్చనీయాంశమైంది. NTR పై విమర్శలు చేయడం అంటే అంతా ఆషామాషి కాదు. ఎనభై మూడులో జమున పరిమితంగానే ఎన్నికల ప్రచారం చేశారు. అదే సమయంలో NTR కేవలం తొమ్మిది నెలల ప్రచారంతోనే అధికారంలోకి వచ్చారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆగస్టులో NTR ను ముఖ్యమంత్రి పదవిని తొలగించడం, ఆ తరువాత నెలలోపే తిరిగి పదవిని పొందిన సంఘటనల తరువాత మధ్యంతర ఎన్నికలకు వెళ్లాలని రామారావు భావించి శాసనసభ రద్దు చేశారు. ఆ ఎన్నికల్లో రెండు వందల యాభై స్థానాల్లో పోటీ చేసిన టీడీపీ రెండు వందల రెండు స్థానాల్ని కైవసం చేసుకుంది. నాటి ఏపీ కాంగ్రెస్ నేతలు NTR ను ఎదుర్కొనేందుకు జమునను రంగంలోకి దించే ప్రయత్నాలు చేశారు. అప్పటి ప్రధాని రాజీవ్ గాంధీతో జమునని రాజకీయాల్లోకి రావాలని చెప్పించారు. అలా రాజీవ్ కోరిక మేరకు జమున కాంగ్రెస్ పార్టీ తరఫున NTR కు వ్యతిరేకంగా ప్రచారం చేపట్టారు. అదే సమయంలో సూపర్ స్టార్ కృష్ణ కూడా కాంగ్రెస్ లో చేరారు. ఇంత అతిరథ మహారథులు ఉన్నా కూడా కాంగ్రెస్ మాత్రం అధికారంలోకి రాలేకపోయింది. అంతేకాదు, ఎనభై నాలుగులో ఇందిరాగాంధీ హత్యకు గురి కావడంతో దేశంలో సానుభూతి పవనాలు వీస్తున్నాయి. అయినప్పటికీ ఆ సానుభూతిని కాంగ్రెస్ నేతలు సొమ్ము చేసుకోలేకపోయారు. హీరోయిన్ గా ఒక వెలుగు వెలిగిన జమున పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎన్నికల్లో మంగళగిరి అసెంబ్లీ స్థానంలో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేశారు. మంగళగిరి స్థానం నుంచి తప్ప వేరే ఏ స్థానం నుంచైనా పోటీ చేయమని సన్నిహితులు సూచించారు. నేను మొనార్క్ అని చెప్పుకునే జమున మాత్రం ఎవరి మాట వినకుండా తన మొండితనంతో అక్కడి నుంచే పోటీ చేశారు. ఇదే ఎన్నికల్లో సినిమాల్లో NTR తన కాళ్లు పట్టుకున్నాడంటూ ప్రచారం కూడా చేశారు. ఈ విషయాన్ని మంగళగిరి ఓటర్లు ఆకళింపు చేసుకోలేకపోయారు. ఆమెకు పోటీగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు బరిలోకి దిగారు. అప్పటికే కోటేశ్వరరావు సిట్టింగ్ ఎమ్మెల్యే, స్థానికుడు కూడా. జమున సభలకు ప్రజలు పెద్ద ఎత్తున వచ్చినప్పటికీ కుల సమీకరణల తేడా, స్థానికత తదితర కారణాల వల్ల జమున ఓడిపోయారు. ఓడిపోయినా కూడా కోటేశ్వరరావుకి గట్టి పోటీయే ఇచ్చారని చెప్పాలి. నాటి ఎన్నికల్లో కోటేశ్వరరావుకి నలభై మూడు వేల ఐదు వందల ఎనభై నాలుగు ఓట్లు రాగా జమునకు ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల పదిహేను ఓట్లు వచ్చాయి. కేవలం మూడు వేల ఆరు వందల అరవై తొమ్మిది ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. అంతకు ముందు పోటీ చేసిన కాంగ్రెస్ అభ్యర్థి కంటే జమునకు ఎక్కువ ఓట్లు రావడం విశేషం. అప్పట్లో అందరూ వద్దంటే వెళ్లింది మంగళగిరికి అంటూ జమునను ఆట పట్టించారు. పత్రికలు కూడా అదే హెడ్డింగ్ తో మొదటి పేజీ వార్తా కథనాలు రాశాయి. ఆ ఓటమితో జమున రాజకీయాలకు స్వస్తి పలకలేదు. ఎనభై తొమ్మిది ఎన్నికల్లో రాజమండ్రి లోక్సభ స్థానం నుంచి మళ్లీ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేశారు. నాటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి చుండ్రు శ్రీహరిపై యాభై ఎనిమిది వేల మూడు వందల ఇరవై రెండు ఓట్ల ఆధిక్యతతో ఎంపీగా గెలుపొందారు. జమునను ఓడించడానికి తెలుగుదేశం పార్టీ విశేష కృషి చేసినప్పటికీ ఫలితం లేకపోయింది. ఆ తర్వాత తొంభై ఒకటిలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో జమున రాజమండ్రి నుంచే పోటీ చేశారు. అయితే రెండోసారి టీడీపీ అభ్యర్థి కేవీఆర్ చౌదరి చేతిలో అరవై రెండు వేల తొమ్మిది ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఆ తర్వాత ఆమె బీజేపీలో చేరినప్పటికీ పరిమిత ప్రచారం చేశారు. అనంతరం క్రియాశీల రాజకీయాలకు దూరంగా ఉన్నారు.